రావు గారు సభను ఉద్దేశించి అమూల్యమైన సందేశాన్ని అందిస్తారు అందరికీ నమస్కారాలు ఈరోజు టీచర్స్ పేరెంట్స్ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి మనందరి ప్రీతమ నాయకులు చిలకలూరుపేట ప్రజలు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు మన మనందరి అదృష్టం ఆ విధంగా వారికి వేదిక మీద ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ కమిషనర్ కలెక్టర్ గారు జడ్పీ చైర్పర్సన్ గారు క్రిస్టియన్ గారు తదితర వేదికను అలంకరించిన అధికారులు స్టూడెంట్స్ ముందున్నటువంటి స్టూడెంట్స్ పేరెంట్స్ మీడియా మిత్రులు కూటమి నాయకులు కార్యకర్తలు అందరికీ పేరు పేరున్న నమస్కారాలు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను ఈరోజు మనకి చిలకలూరుపేటలో ఎప్పటినుంచో పవన్ కళ్యాణ్ గారు రావాలి వారిని చూడాలి వారి స్పీచ్ వినాలి ఎప్పటినుంచో కళలుగా అంటున్నటువంటి చిలకలూరుపేట ప్రజల యొక్క కళ ఈరోజు నెరవేరిందని రోజు రావటం మన అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను కోట్లాది మంది అభిమానుల గుండె గుడిలో అడుగుల బుల్లెట్ మన క్రమశిక్షణ రుజువర్తన అంకిత భావం అలసిన ఒక అరుదైన నటుడు రాజకీయ నాయకులు మన పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా ఆత్మవిశ్వాసం ప్లస్ అయితే ఆత్మ గౌరవం ఇటు ఆత్మీయత మైనస్ అహంకారం ఈజ్ ఈక్వల్ టు పవన్ కళ్యాణ్ గారని నేను గొప్పగా గర్వంగా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా పూజ్య బాబూజీ మహాత్మా గాంధీ కన్న కళలు గ్రామ సీమలు మంచి వాతావరణంలో ఉండాలి అభివృద్ధి చెందాలి దానికోసమే వారు పంచాయతీరాజ్ శాఖ మార్చులుగా ఉండి ఈరోజు ఒక పల్లె పండుగ వన్ ను టూ నిర్వహించి పల్లెల్లో పండుగ వాతావరణం తీసుకొచ్చినటువంటి మహానాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా చంద్రబాబు గారికి కుడి భుజం అందుకే స్వర్ణాంధ్ర సాధనకు వీళ్ళిద్దరూ అభినవ కృష్ణార్జునని కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు లోకేష్ బాబు గారి నాయకత్వంలో విద్యా వ్యవస్థలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి గత ఐదేళ్ల పాలనలో విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి ఆ ప్రభుత్వం తిరిగి మరలా పూర్వ వైభవం తీసుకురావాలి ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా ఎడ్యుకేషన్ అందిస్తారు దేశ విదేశాల్లో స్థిరపడేటువంటి దానికి ఒక మంచి భవిష్యత్తు కల్పిస్తారు నమ్మకం విశ్వాసం ఈరోజు లోకేష్ బాబు గారు కల్పించారు ఆ నమ్మకాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను తల్లిదండ్రుల కన్న కళలు నిజం కావాలి అంటే పేద మధ్య దిగువ తరగతి కుటుంబాల వారు తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఎన్నో ఆర్థిక ఇబ్బందులున్నా మా పిల్లలు బాగా చదువుకుంటే మా పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఉంటే మేము రాబోయే రోజుల్లో భవిష్యత్తులో సుఖంగా సంతోషంగా ఉండగలుగుతామని ఎన్ని ఇబ్బందులు ఉన్నా పిల్లల్ని మంచి చదువులు చదివించి మంచి ఉన్నత స్థానాల్లో చూడాలని కలలు కంటున్న తల్లిదండ్రుల కళ నెరవేరాలి అంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారి నాయకత్వంలో పైన మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రం రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థతోటి అటు పెట్టుబడులు కానీ ఇటు ఉద్యోగాలు కానీ చదువుకున్న ప్రతి విద్యార్థి విద్యార్థినికి ఉద్యోగమే ఎదురు చూసేటువంటి స్థాయికి రావాలి అనేటువంటిదే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన ఆశయమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను చదువుకొని ఖాళీగా ఉండటం కాదు నిరుద్యోగంగా ఉండటం కాదు మీరు చదువులు పూర్తయ్యేటప్పటికీ ఉద్యోగమే మీకు ఎదురు చూసేటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఉండబోతా ఉంది ఉంటుంది అని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ నియోజకవర్గంలో సార్ ఒక మాట మా కృష్ణతేజ గారి గురించి ఒకే మాట చెప్తాను ఇది రిలేటెడ్ కాకపోయినా ఈ చెలకలూరుపేటలో కృష్ణతేజ గారి కుటుంబం కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఈ మున్సిపాలిటీకి డొనేట్ చేసి ఒక చరిత్ర సృష్టించారు సార్ ఫస్ట్ ప్రెసిడెంట్ వారి కుటుంబం సార్ గర్వంగా తెలియజేస్తున్నాను నేను వారు పక్కనే చార్లే స్కూ కాన్వెంట్లో కూడా చదివారు సార్ కాన్వెంట్ స్కూల్లో చదివి ఈ స్థాయికి రావటం అంటే చిలకల్లూరిపేట ప్రజలు గర్వపడుతున్నారని కూడా నేను తెలియజేస్తున్నాను సార్ మీకు ఈ సభాముఖంగా సిక్స్టీ ఫైవ్ ర్యాంక్ వచ్చింది చిలకల్ూరిపేటలో మాకు తెలిసి ముగ్గురే ముగ్గురు ఉన్నారు సార్ ఐఏఎస్ మన భాస్కరుడు మన ఈ ఎండుగం దగ్గర విలేజ్ బుక్కాపురం సార్ మారుతి ఎండీగా కూడా చేశారు సెకండ్ ముద్దన సాంశీరావు గారు సార్ థర్డ్ మా కృష్ణ గారు మాకు ఒక ఆణిముచ్చాం ఈ నియోజకవర్గానికి కృష్ణ తేజ గారు అని నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా నేను ఇంకొక మాట పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తేవాలి వారి గుర్తుండి కూడా ఉండవచ్చు తొంభై ఎనిమిదిలో సుస్వాగతం ప్రివ్యూ షో చూశాను నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా అప్పుడు నేను రాజకీయాల్లోకి రాలేదు నేను పవన్ కళ్యాణ్ గారితో ఒక సినిమా తీయాలని అనుకున్నాను ఆ రోజు చాలా మందికి తెలియదు ఇది భీమినేని శ్రీనివాసరావు గారు పవన్ కళ్యాణ్ గారు నేను ముగ్గురమే సుస్వాగతం ప్రివ్యూ షో చూసి సినిమాకి కమిట్మెంట్ అయ్యి రావటం జరిగిందని నేను నీకు తెలియజేస్తున్నా చిలకదుర్పేటలో నేను ఇంతవరకు ఎప్పుడు సార్ ఈ విషయం ఎందుకంటే ఒక అభిమానిగా నేను అప్పటికి రాజకీయాల్లో ఒక రాలేదు ఒక అభిమానిగా పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలని ఆనాడు ఒక ఆశయంతో ఒక లక్ష్యంతో కలిశాను వెళ్ళి ఎమ్మటే ఒప్పుకున్నారు ఒకే పది నిమిషాల్లో భీమినేని శ్రీనివాసరావు గారు కూడా మా పక్క విలేసారు తాతపూడి ఇక్కడే ఆ విధంగా అది నేను ఇప్పటికి కూడా నెమరు వేస్తుంటా ఉంటాను ఎందుకంటే అంతలోకి అనుకోకుండానే రాజకీయాల్లోకి వచ్చా లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీసి ఒక సంచలనం సృష్టించే వాళ్ళమని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఆ విధంగా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు మీ పిల్లలు పరీక్షలు ఏ విధంగా రాశారు మీ పిల్లల ప్రోగ్రెస్ ఏ విధంగా ఉంది పిల్లలు టీచర్స్ తోటి పేరెంట్స్ మాట్లాడేటువంటి అవకాశాన్ని ఈ రోజు కూటమి ప్రభుత్వం కల్పించిందని గర్వంగా తెలియజేస్తున్నాను ఎప్పుడైనా ఇటువంటి సమావేశాలు గత ప్రభుత్వంలో జరిగినాయా మీరు చెప్పండి ఎప్పుడైనా ఏ రోజు కూడా ఇటువంటి ఆలోచన గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేయలేదు కాబట్టే ఈరోజు పేరెంట్స్ తోటి టీచర్స్ మాట్లాడే అవకాశం స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్స్ తెలుసుకునేటువంటి అవకాశం స్టూడెంట్స్ ప్రోగ్రెస్ తెలుసుకునేటువంటి అవకాశం ఈ రోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ బాబు గారు కల్పించారని గర్వంగా తెలియజేస్తున్నాను మీ పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు మీ పిల్లల గ్రాస్పింగ్ ఏ విధంగా ఉంది మీ పిల్లలకు భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటిది స్కూల్ స్థాయిలోనే మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ వేసేటువంటి పునాది రేపు దేశంలో ఏ ఉన్నత స్థానానికైనా వెదిగేటువంటి అవకాశం ఈ యొక్క ఎలిమెంటరీ స్కూల్ హై స్కూల్ లెవెల్లోనే పునాదు వేయబడుతుంది విద్యార్థిని విద్యార్థులకి నేను మరొకసారి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ స్కూల్కి ఇంకా ఏమి కావాలన్నా కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది హెడ్ మాస్టర్ గారు ఈ స్కూల్ రిపోర్ట్ కూడా ఇచ్చారు గోరంట్ల వాసుబాబు అనే అతను దాదాపు రెండు వందల ఎనభై ఆరు స్కూళ్ళకి కొన్ని పరికరాలు ఇచ్చారు విద్యార్థుల్లో ఈ పరికరాలు చూపి